నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి ఏప్రిల్ మాసంలో 12 రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా కీర్తి.
గురుగారు, ఈ ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేయండి గురుగారు.
మకర రాశి వారికి ఫస్ట్ ఏలినాటి శని గుడ్ బై చెప్పేసింది.
ఓకే గురుగారు.
ఇంతకాలం 7.5 సంవత్సరాలు లివింగ్ రిలేషన్ లాగా శనీశ్వరుడు వీళ్ళతోనే ఉన్నాడు, డేటింగ్ చేశారు. ఆ విధంగా అంత అన్యోన్యంగా శనీశ్వరుడి జీవితం దాంతో చక్కగా ఉన్నారు. అటువంటి వీళ్ళు ఏలినాటి శని అంటే కష్టాలు బాధలు రెండూ ఉంటాయి. ఇప్పుడు గుడ్ బై కొట్టేశాడు అనమాట శనీశ్వరుడు, రిలీఫ్, మనశ్శాంతి. కాకపోతే భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్య దాంపత్యం అనేటటువంటిది ఉంటుంది. కానీ కొట్లాటలు, చిన్న చిన్న మామగారి మీద కోపంతో భార్య మీద చూపించడం, మాస్టర్ మీద కోపంతో పుస్తకాలు తీయకపోవడం, తల్లిదండ్రుల మీద కోపంతో భోజనం చేయకపోవడం, ఈ రకంగా పిచ్చి పనులన్నీ కూడా మకర రాశి వాళ్ళు చేస్తారు.
ఓకే.
అయితే మకర రాశి వాళ్ళు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటారు. వాళ్ళ సంపాదన నిలకడగా ఉంటుంది.
ఓకే.
ఆల్రెడీ ఇల్లు కొన్నారు, స్థలాలు కొన్నారు, దానికి ఈఎంఐలు అన్నీ కడుతున్నారు. దానికి మామగారు కూడా సహాయం చేశాడు. మళ్ళీ అదే మామగారితో వీళ్ళు గొడవలు పెట్టుకుంటారు.
ఓకే.
కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు మోస్ట్ డిసిప్లిన్ అనమాట. ఈ మకర రాశి వాళ్ళు చాలామంది, ఇందులో కొంతమంది ఆ వర్గం ఉంటే ఇలా ఉంటారు. అండ్ వీళ్ళకి ఏంటంటే మెయిన్గా భర్త పోస్టింగ్ వేరు, భార్య పోస్టింగ్ వేరే చోట. కాబట్టి ఇద్దరు కూడా ఉద్యోగరీత్యా పాపం ఎడబాటు.
ఓకే.
ఇలా మోస్ట్ డిసిప్లిన్ కాబట్టి హెల్పింగ్ నేచరు ఉంటుంది. ఆ విధంగా రైతులు కూడా బ్రహ్మాండంగా పండిస్తారు పంట. పంటలో మనకి రైతులు వాళ్ళు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది. కాస్ట్లీ గ్యాడ్జెట్స్ వస్తువులు అన్నీ కొనడం అనేటటువంటివి చేస్తారు. ఈ మకర రాశి వాళ్ళకి యాక్చువల్గా వీళ్ళు ఎలోన్గా ఉంటారు, ఎక్కువ ఎలోఫ్గా ఒంటరిగా ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు, కొంచెం శనీశ్వరుడి యొక్క ఇది కాబట్టి.
ఓకే, ఒంటరిగా ఉంటారు.
అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఈ నెలలో 10 మందితో కలవడము, ఈ పార్టీలు పబ్బాల్లో వీళ్ళు పాల్గొనడము, ఇలాంటివన్నీ కూడా యాక్టివ్ రోల్ తీసుకోవడం అంతా కూడా బాగుంటుంది. అండ్ విద్యార్థులు మకర రాశి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు ఈ నెలలో.
ఓకే.
అండ్ భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా మంచిగా ఉంటాయి.
ఓకే.
విదేశాలకు వెళతారు. అండ్ విదేశాల్లో వీళ్ళకి కావాలనుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో వీళ్ళకి సీట్లు రావడం జరుగుతుంది.
ఓకే.
అలాగే ఏ దేశం కావాలనుకుంటే ఆ దేశానికి వీసాలు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
ఓకే. రాజకీయ, సినీ, మీడియా రంగాల వారికి ఎలా ఉండబోతుంది? ఇంకొకటి వీళ్ళకు ఉద్యోగం బాగా కలిసి వస్తుందా, వ్యాపారం బాగా కలిసి వస్తుందా అంటారా? తెలియజేయండి.
రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు నామినేటెడ్ పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు నామినేటెడ్ పోస్టులు ఛాన్స్ లేకపోతే వాళ్ళకి జిల్లా అధ్యక్షుడి కింద ఇలాగ పార్టీలో పోస్టులు రావడం అనేటటువంటిది ఉన్నాయి.
వస్తుంది. ఓకే.
రాజకీయ రంగంలో వీళ్ళు ఎదుగుదల, గుర్తింపు అనేటటువంటిది ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క ఉద్యోగ విషయాలలో వచ్చేసరికి వ్యాపారం రాణిస్తుందా, ఉద్యోగం రాణిస్తుందా అంటే బట్టల వ్యాపారము, హోటల్ వ్యాపారము, తిండి పబ్స్, రెస్టారెంట్స్, మెయిన్గా ఈ తిండి పదార్థాలు బాగా రాణిస్తాయి. అండ్ ఆటోమొబైల్, తర్వాత ఐరన్ ఇండస్ట్రీ, వెల్డింగ్ షాపులు, ఇలా మెకానిక్ షాప్స్ ఇటువంటివన్నీ కూడా కలిసి వస్తాయి. అండ్ చార్టెడ్ అకౌంటెంట్స్, స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్, ఇలా సొంత బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తాయి.
ఓకే.
కాబట్టి ఏ వ్యాపారస్తులకి కలిసి వస్తుంది, ఉద్యోగస్తులకి కూడా వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్స్తో సహా అన్నీ కూడా మంచిగా కలిసి రావడం జరుగుతుందమ్మా.
ఏమన్నా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారా గురుగారు?
మకర రాశి వారికి కొంచెం లివర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడంతా ఎక్కువ మంది ఈ మకర రాశిలో కొంతమంది ఏమిటంటే ఈ సమస్యతోనే బాధపడుతున్నారు.
ఓకే గురుగారు.
కాబట్టి ఈ బ్లడ్ తక్కువ అవడము, ఎనిమిక్గా ఉండడము, ఇలాంటి విషయాలు కూడా ఎనీమియాతో కూడా బాధపడడం అనేది జరుగుతుంది.
ఓకే గురుగారు. మకర రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి గురుగారు.
మకర రాశి వారికి మనకి ఈ యొక్క రాహు, ఆ తర్వాత శని బాగున్నప్పటికీ కూడా ఆ పక్కనే శుక్రుడు ఉండడం వల్ల శుక్ర జపం చేసుకోవాలి, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు దానం చేసుకోవాలి.
అవును గురుగారు.
అలాగే బుధుడు కూడా బాగుండలేదు అస్సలు, అందువలన బుధ జపం చేసుకోవాలి, బుధ స్తోత్రాలు చదువుకోవాలి. బుధుడికి కిలోంపావు పెసల్ని ఈ యొక్క పచ్చ రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అష్టోత్తరం కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు జపించుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయన్నమాట.